44వ అధ్యాయం యెషయా గ్రంథం. అయినను నా సేవకుడవగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇజ్రాయేలు వినుము. ఇజ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్తున్న మాట మీరు వినాలి అనని. ఇజ్రాయేలు దేవుని ప్రజలే. ఇజ్రాయేలీయులకు దేవుడు యెహోవా అని ప్రపంచమంతా కూడా తెలుసు. ఈ మధ్యన కొంతమంది క్రైస్తవ వ్యతిరేకులు మాట్లాడుతూ ఇజ్రాయేలీయులకే దేవుడు యెహోవా, మరి మీరంతా ఎందుకు ఆయన మా దేవుడని అంటున్నారు? మీరంతా కూడా అన్య జనాంగం, ఆయన వారికే దేవుడని బైబిల్ స్పష్టంగా సెలవిస్తాదని ఒక వాదన ప్రారంభమయ్యాది. యెహోవా అందరికీ దేవుడు అని చెప్పటానికి యేసు ప్రభుల వారిని మనుష్యులలో మనుష్యుడిగా పుట్టి దేవుని గూర్చినటువంటి వివరాలు, పరలోక రాజ్యమును గూర్చిన సత్యాలు ఆయన ప్రజలకు బోధించి ప్రతి వారు కూడా దేవుని ప్రజలు కావాలి, ప్రతి వ్యక్తి పాపముతో జీవిస్తూ దేవునికి దూరస్తులుగా బ్రతుకుతున్నారని ఆయన కల్వరి శిల్వలో తన ప్రాణాన్ని పెట్టి ఆయన కార్చిన ప్రశస్తమైన రక్తముతో ఆయనను సమీపించి నేను పాపిని అని ఒప్పుకున్న ప్రతి వారిని తన రక్తంతో కడిగి పవిత్రపరిచి తన జనముగా చేసుకున్నారు. ఇజ్రాయేలీయులను మాత్రమే కాదు, ప్రపంచంలో కోట్ల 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 మంది, ప్రపంచంలో అతి ఎక్కువ జనాభా ఎవరు అంటే క్రైస్తవులే. ఆ తరువాత జనాభా ఎవరు అంటే ముస్లింలే. ఆ తరువాతనే అన్నీ కూడా హైందవ్యం అనేది కానీ, సిక్కులు కానీ, బౌద్ధులు కానీ, జైనులు కానీ వీళ్ళందరూ ఉన్నారు. అవన్నీ చిన్న చిన్న గుంపులే. క్రైస్తవ్యం ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉంది. ఆయన ప్రపంచానికి దేవుడు అనటానికి గల కారణం ఆయన చెప్పిన మాట, నేనే దేవుడు అను. ఆకాశమందు కానీ భూమి మీద కానీ ఏ రూపాన్ని మీరు చేసుకోవద్దు, దేనికి మీరు సాగిలపడవద్దు, నేనే దేవుడు అని ప్రభు సెలవిచ్చాడు. ఆ మాట ప్రపంచంలో ఉన్న దేవుళ్ళు అనబడిన వారు కానీ దేవతలు అనబడిన వారు కానీ చెప్పలేదు. రెండవది, ఆయన దేవుడు అనటానికి గల కారణం ప్రపంచాన్ని కలుగుజేసిన వాడాయనే. ఆ విషయాన్ని అపోస్తలుడైన పౌలు చెప్పాడు. సమస్తము ఆయన మూలంగా కలిగెను, ఆయన లేకుండా ఏదీ కలుగలేదు. ఉన్నవైనా రానున్నవైనా ప్రతి ఒక్కటి ఆయన మూలంగానే కలిగాది. పైన ఆకాశం, అందులో ఉన్న సూర్య చంద్ర నక్షత్రములు కానీ, భూమి దానిలో ఉన్న సంపూర్ణత కానీ, సముద్రము దానిలో ఉన్న సమస్తము ఆయనే కలుగజేశాడు అని చెప్పాడు. సమస్తాన్ని కలుగజేసిన సృష్టికర్త మనం ఆరాధిస్తున్న యేసు ప్రభుల వారు. ఆయన ఏ కొందరికో కాదు, ఆయన అందరికీ ప్రభు అని లూకా భక్తుడు చెప్పాడు. ప్రపంచానికే ఆయన దేవుడయ్యి ఉన్నాడు. ఆయన అనుజ్ఞ లేకుండా సూర్యుడు చలించలేడు. ఆయన అనుజ్ఞ లేకుండా గాలి వీచదు. ఆయన అనుజ్ఞ లేకుండా వర్షము కురువదు. చాలామంది అంటారు సాతానుడు వర్షాన్ని కురిపించాడు అని. ఎప్పుడైనా కూడికలు జరిగేటప్పుడు, ఏమైనా శుభకార్యాలు జరిగేటప్పుడు, ముఖ్యంగా క్రిస్మస్ పండగప్పుడు వర్షాలు కురిస్తే సైతాను కురిపించినాడు అంటాడు. సైతానుకు అధికారం లేదు. ఎందుకంటే వానికే అధికారం ఉంటే ఈ పాటికి మనమంతా మునిగి నాశనం అయిపోయి ఉండేవాళ్ళం. మనం ఎవరూ ఉండేవాళ్ళం కాదు. వరుసగా ఒక సంవత్సరం కురిపించేసి ఉండేవాడు వర్షం. లక్కన్న ఉండడు, బక్కన్న ఉండడు, చక్కన్న ఉండడు, నోవహు ఉరువే ఉండడు, లక్ష్మీదేవ మసలే ఉండదు. మొత్తం అందరూ కొట్టుకుపోదురు. అందరూ శవాలయ్యి నీళ్ళ మీద తేలాడుతూ ఉందరు. సైతానుడికి వర్షం కురిపించే అధికారము లేదు. ప్రకృతి వాటి వాటి ధర్మ ప్రకారంగా ఆయా సమయాలలో వర్షాలు కురుస్తూ ఉంటాయి. అంతే మనం చేయాల్సింది, ప్రభువా ఈ వర్షం ఇచ్చినందుకు స్తోత్రాలు అని ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. పొరపాటును కూడా ఆపండి అనే మాట మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుని అనుజ్ఞ మేరకు ఆ పని జరుగుతూ ఉంది. ఆపండి అని అంటే ఆయన్ను మనం అన్నట్టు దేవుడా వర్షాన్ని ఆపు అంటే ప్రభు చూసి నవ్వుకుంటాడు. ఆయన నవ్వినాడంటే ఇంకా ఎక్కువ కురిసేస్తుంది, మొత్తం కొట్టుకుపోతుంది. ఒకసారి పేరు చెప్పను, ఒక దైవజనుడు, పెద్ద కూడిక, జనమంతా కూడా విస్తారంగా వచ్చారు.
పాటలు పాడేంత వరకు ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఆయన లేచి నిలబడినప్పుడు టుపుక్కు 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 అని స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే మనము ఎంత ఎండన్నా కానీ చెమటలు తుడుచుకొని పోతూ ఉంటాం. నాలుగు చినుకులు పడితే ఆ చెట్టు కిందికో రేకుల కిందికో షెడ్డు కిందికో పరిగెత్తా ఉంటాం. అదేమో మనిషిని నేచర్ అది. ఎండకు అంత భరించినప్పుడు వర్షానికి ఎందుకు తడవకూడదు అని అనుకోడు. నాలుగు చినుకులకే పరుగో పరుగో పరిగెత్తాడు. ఆడబిడ్డలైతే కొంగేసుకొని గుడుగుడుగుడు అని పోతూ ఉంటారు. ఇంకా మగపిల్లల సంగతి చెప్పక్కర్లే, వాళ్ళు యాడు చెట్టో యాడు మెట్టో ఆడపోయి దూరుకుంటూ ఉంటారు. ఆ విధంగా కొంచెం ఎక్కువగానే కురిసింది వర్షం. ఈ దైవ సేవకుడు అన్నాడు, వర్షమా ఇక్కడ నీకేం పని, నువ్వు ఎక్కడ కురవాలనో అక్కడికి వెళ్ళిపో అన్నాడు. అనకుండా ఉంటే బాగుండేది. ఆ మాటని ముగిస్తానే కుండతో పోసినట్టు పోసేసింది మొత్తం అంతా. మొత్తం గ్రౌండ్ అంతా తపా తపా తపానని నడుస్తూ ఉంటే మీకు అర్థమై ఉంటుంది, నీళ్లు నిండిపోయినాయి గ్రౌండ్ అంతా. ఎవరితోనన్నా పెట్టుకోవచ్చు, దేవునితో పెట్టుకోకూడదు. వర్షం కురిసిందనుకో, దేవా నీకు స్తోత్రాలు, మీరిచ్చిన వర్షాన్ని బట్టి వందనాలంటే ప్రభు సంతోషిస్తాడు. నీకేడేం పని పో అంటే అదంటారు, నాకు ఎన్నే పని అని అంటారు. దయచేసి గమనించాలి. ఇంకొకసారి కూడా ఒక దైవ సేవకుడు, పెద్ద కూడిక, జనమంతా వచ్చారు. అందరూ వస్తే ఆ రోజు కూడా వర్షం టపా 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 అని కురిసింది. కురిస్తే ఆయనకు ఉద్రేకం వచ్చేసింది ఆ జనాన్ని చూసి. ఆ ఉద్రేకంలో యేసు నామంలో వర్షమా ఆగు, వర్షమా ఆగు, నేను చెప్తున్నాను అన్నాడు. వర్షం ఆగమని చెప్పటానికి ఈయనేమన్నా యేసు ప్రభుల వారి అసిస్టెంటా? అదేం చేసిందో తెలుసా? ఆగల సాగింది, మొత్తం ఆ గ్రౌండ్లోనే కురిసి పాడేసింది. మొత్తం గంత బొంత చుట్టుకొని ఆయన కూడా పరిగెత్తుకొని వెళ్ళిపోయినాడు. దయచేసి గమనించాలి, ప్రకృతి దేవుని స్వాధీనంలో ఉంది. సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, గ్రహములు కానీ, నక్షత్రములు కానీ, సముద్రము దానిలోని సంపూర్ణత, భూమిలో ఉన్న సమస్తము, జలరాశులు, జీవరాశులు, ఆకాశ పక్షులు, జంతువులు, క్రిమికీటకాదులు, ప్రాకే పురుగులు, ప్రతి ఒక్కటి ఆయన స్వాధీనంలో ఉన్నాయి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, అరచు పిల్లకాకులకు ఆహారం పెట్టు దేవుడని. కాకి అరిస్తే మనమంటాం హై ఫు పో అని అంటాం, లేకపోతే అంటాం. పాపమది ఏదో కావు కావుని అరిస్తే దాన్ని తట్టి తరిమేస్తాం. అయితే దాన్ని అరిసేది ఎందుకంటే, ప్రభువా ఈ రోజంతా నాకేమీ లేదయ్యా, నాకు కాస్త ఆహారం పెట్టమని బైబిల్లో చెప్పబడింది. అరచు పిల్ల కాకులకు ఆహారం పెట్టు దేవుడు. కాకి అరిస్తే ఏమన్నా మీ ఇంట్లో ఉంటే వేయండి, లేకపోతే తరమద్దండి, తుఫు అనద్దండి. అది దేవుణ్ణి అడుక్కుంటా ఉంది. మీకు అర్థమైందా? మీ ఇంటి ముందర కూడా వచ్చి అరుస్తుంది. మేము పల్లెటూరు కదా, మేము పిల్లగుండేటప్పుడు కాకి వచ్చి మా ఇంటి ముందర అరిస్తే మా అమ్మ చెప్పేది, ఈరోజు చుట్టాలు వస్తారా అని. అంటే కాకి కబురు కూడా చేస్తుంది, చుట్టాలు వస్తారని కబురు చేస్తుంది. అది అరిస్తే ఖచ్చితంగా చుట్టాలు వచ్చేవాళ్ళు మా ఇంటికి. కాబట్టి కాకి ఎవరంటే దేవునికి ఆహారం కోసం ప్రార్థించే దానికి అరుస్తూ ఉంది. కాకి మన ఇంటి ముందు అరిస్తే మీకు చుట్టాలు వస్తారని కబురు చెప్పేకొచ్చింది. అటువంటి వర్తమానం తెచ్చిన కాకిని తువ్వు అనద్దండి. అంటే అది అనుకుంటుంది, పోతా పోతా నీకు కూడా తువ్వు అనేసి వెళ్ళిపోతుంది. చాలా విచిత్రంగా ఉంటాయి బైబిల్లో మాటలు నిజంగానే. కాబట్టి ఈ రోజు నుండి మీరు కాకుల్ని ప్రేమించుదురుగాక. బైబిల్లో ఇంకొక మాట ఉంది, కుక్కొచ్చిన హే తూ ఎత్తుకోరా రాయిని కొడతారు, దాన్ని కొట్టద్దండి. నీతిమంతులు మూగజీవులను ప్రేమిస్తారు అని బైబిల్ చెప్తాది. నీతిమంతులు మూగజీవుల్ని ప్రేమిస్తారు. కుక్క మీ ఇంటి దాకా వస్తే అంత అన్నం పెట్టి పంపించండి. రేపు పొద్దున్నే మీ ఇంటికాడ కాపలా కూసో ఉంటుంది. అదే పక్కింటోనికి అన్నం పెడితే మీ ఇంటికి కన్నం వేస్తాడు వాడు. వాడు రంధ్రం పెట్టి ఉండే బియ్యం పాడు ఎత్తుకుపోతాడు. కుక్క అటువంటిది కాదు. మీ ఇంటి దాకా వస్తే అంత అన్నం పెట్టి పోయిరా భైరవా అని చెప్పండి. తిని పోతూ నిన్ను చూసి రేపు కూడా వస్తాను అంటుంది. మీరు గమనించండి, దానికి సంతోషం వస్తే ఆ అనేసిపోతుంది. మీరు బాగా గమనించాలి ఇట్లాంటివన్నీ. నీతిమంతులు మూగజీవుల్ని ప్రేమిస్తారు అనని. కాబట్టి ఎప్పుడు కూడా నోరు లేని జీవుల్ని దూషించద్దండి. అప్పుడప్పుడు మీ ఇంటికి పిల్లి వస్తుంది, ఇది ఎలకలు పట్టదని కోపగించుకోవద్దండి. పడితే పట్టే, పట్టకపోతే పోయా. పట్టడవద్దు. పిడికడ అన్నం దానికి పెడితే సంతోషంగా తిని అది కూడా మ్యావ్ అనేసి పోతుంది. కాబట్టి మూగజీవుల్ని నీతిమంతులు ప్రేమిస్తారు. అట్లనే మీరు దారిలో పోయేటప్పుడు కుక్క కనిపిస్తే ఇజో అనుకుంటా దాన్ని పిలుచుకొని ఇంటికి పోద్దండి. పొరపాటున ఎప్పుడన్నా మీ ఇంటి దగ్గరికి వస్తే అంత పెట్టండి, అంతేగాని వీటి నుండి కుక్కని మీరు తీసుకుపోతే ఆ వీధిలో ఉండే కుక్క ఊరుకోదు. ఇవి అవి ఇద్దరు కాట్లాడుకొని చచ్చిపోతారు. మీరే మీరు కుక్కలకు పెంట పెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆడుండే కుక్కలు ఆడున్ని, అవునంటారా కాదంటారా? మీరు ఎప్పుడన్నా ఈ వీధిలో ఉండి ఆ వీధిలోకి పోతే ఆ ఊరు కుక్క ఊరికే ఉంటుంది, అదే మిమ్మల్ని ఔ ఔ అంటుంది. మీరు పరిగెత్తద్దండి, నిలబడండి. అది అరిసే అరిసే అదే నెమ్మదిగా వెళ్ళిపోతుంది. పొరపాటున కిందికొక్కి రాయెత్తడం కానీ పరిగెత్తడం కానీ చేస్తే నీకంటే జోరుగా పరిగెత్తది. అది స్పీడ్గా పరిగెత్తి ఏ పిక్కో ఏ పక్కో పడేసుకుంటుంది. కాబట్టి బుద్ధి లేని పనులు ఎప్పుడూ చేయొద్దండి. మీది కుక్కొస్తే గమ్మున నిలబడి అనండి, అంతే. ఓహో అనేసి సైలెంట్ అయిపోతుంది. పరిగెత్తినారా మీ పిక్క మీది కాదు, మీ పిక్క దాంది. మీరు ధర్మాసుపత్రికి పోయి ఎల్లెలగల పడుకొని చుట్టుకారం 30 సూదులు వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మూగజీవుల్ని ప్రేమించండి. దేవుని పిల్లలు మనం చాలా ప్రేమ కలిగి జీవించేది మనం నేర్చుకోవాలి. ఈ ప్రేమ దేవునికి సంబంధించింది, మనకు సంబంధించింది కాదు. ప్రభు అంటున్నాడు, నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇజ్రాయేలు వినుము, మిమ్మల్ని నేను ఏర్పరచుకున్నాను, మీరు వినాలి. దేవుని సన్నిధానంలోకి వచ్చిన మనలందరినీ కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. బహుశా నీకు తెలుసో తెలీదో దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడని ఆయనకు తెలుసు.